హాయ్ అండి అందరికీ, ఓం నమో వెంకటేశాయ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని అయితే కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసరికి ఏంది వీడియో అంటే, నేను వచ్చేసరికి సప్త శనివారాల వ్రతం చేస్తున్నాను కదా. ఇది వచ్చేసరికి ఏంది అంటే ఆరో వారం. ఈ వ్రతానికి ముఖ్యంగా ఏమేమి వస్తువులు కావాలి ఏంటి అనేది, అలాగే కలసం లేకుండా కూడా ఈ పూజ అనేది మనం చేసుకోవచ్చా లేదా అనేది కూడా అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. ముందుగా వచ్చేసరికి మనకి ఏమేమి వస్తువులు కావాలి ఏంటి అనేది అయితే నేనైతే చెప్తాను. ముందుగా వచ్చేసరికి ఈ వ్రతం చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ వ్రతం గురించి ఏడు శనివారాల వ్రతం అనే బుక్ అనేది ఒకటి ఉంటుంది, అదైతే తెచ్చుకోవాలి. అలాగే వెంకటేశ్వర స్వామి పటం అనమాట. పటంతో పాటు విగ్రహం కూడా ఉంటే చాలా మంచిది. ఎందుకంటే మనం అభిషేకాలు అవి చేస్తాం కదా, అలాంటప్పుడు విగ్రహం అనేది ఉంటే మనకు బాగుంటుంది అనమాట. ఎందుకంటే పటం మీద అలా పడకుండా విగ్రహంతో చేసామంటే మనం క్లీన్ చేసుకునేదానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే స్వామివారికి మనం పీఠం ఏర్పాటు చేయాలి కాబట్టి పీట అనేది పెద్దదిగా ఉంటే ఒకటి సరిపోతుంది, లేదు మీడియం సైజులో ఉంటే ఒక రెండు పీటలు అనేది తీసుకోవాలి. అలాగే వచ్చేసరికి రెండు జాకెట్లు అనమాట. మనం కలసం పెట్టుకోవాలి అనుకున్నప్పుడు కలసానికి ఒక జాకెటు, అలాగే పీట మీద మనం పరిచేదానికి వచ్చేసరికి ఒక ఎల్లో కలర్లో ఒక క్లాత్ అనేది తీసుకోవాలి. అలాగే కలసం పెట్టే వాళ్ళైతే రెడ్ కలర్లో ఒక జాకెట్ అనేది తీసుకోవాలన్నమాట. అలాగే కలసానికి రాగి చెమ్ము కానీ లేదా ఉన్న వాళ్ళైతే వెండి చెమ్ము పెట్టుకుంటారు, లేదు అనుకుంటే మనం స్టీల్దైనా సరే కొత్తది ఒకటి తెచ్చుకొని దాన్నైనా సరే మనం కలసం లాగా పెట్టుకోవచ్చు. టెంకాయలు అనేది కూడా రెండు అయితే తెచ్చుకోవాలి. కలసానికి అయితే ఒక టెంకాయ కావాలి, మామూలుగా అయితే ఒక టెంకాయ సరిపోద్ది. కలసం లేకుండా పూజ చేసుకునే వాళ్ళకైతే ఒక టెంకాయ సరిపోతుంది. కలసం పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి ఏంటంటే రెండు టెంకాయలు కావాలి. అలాగే గంధం ఒక డబ్బా, పచ్చకర్పూరం ఉంటుంది కదా, పచ్చకర్పూరం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. పచ్చకర్పూరం కూడా తెచ్చుకోవాలి. అలాగే కుంకుమ, పసుపు, అగరవత్తులు, కర్పూరం, అలాగే ఒత్తులు అనమాట. ఒత్తులు ఏంటంటే మనం ఒక్కొక్క దీపంలో ఏడేసి ఒత్తులు వేస్తాం కాబట్టి ఒత్తులు అనేది ఒక డబ్బా అనేది తెచ్చుకోవాలి. అలాగే స్వామివారికి వచ్చేసరికి పూలమాల ఒకటి, విడిపూలు కొద్దిగా. అలాగే వచ్చేసరికి ఏంటంటే మనకి తులసి మాల కానీ ఉంటే తులసి మాల అయితే ఒకటి తెచ్చుకోండి, లేదు అనుకుంటే తులసి ఆకులు కొద్దిగా ఉన్నా సరే అవన్నీ ఎత్తుకొచ్చి స్వామి దగ్గర అయితే పెట్టండి. కానీ తులసి ఆకు మాత్రం ఖచ్చితంగా అయితే పెట్టాలి. స్వామివారికి చాలా అంటే చాలా ఇష్టం కదా తులసి దళం. తులసి దళం అయితే ఖచ్చితంగా ఉండాలి ఈ పూజలో. కుదిరితే ఆకు ఎక్కువగా ఉంది అనుకుంటే మాలలాగా వేయండి, లేదు అనుకుంటే కొద్దిగా అయినా సరే స్వామి దగ్గర అయితే పెట్టండి. అలాగే మామిడాకులు, మామిడాకులు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం కలసం పెట్టేటప్పుడు కూడా కలసంలో మామిడాకులు అనేది పెడతాం కాబట్టి మామిడాకులు తెచ్చి పెట్టుకోవడం కూడా మంచిది. మామూలుగా అయితే మనం ఏ పండుగ వచ్చినా సరే మామిడాకులు అనేది తీసుకొచ్చి వాకిళ్ళలో దేవుడి కాడ అయితే పెడతాం కదా, కానీ మనము చేసేది ఇప్పుడు వ్రతం కాబట్టి మామిడాకులు అనేది కూడా ఖచ్చితంగా అయితే పెట్టాలి. అలాగే కొద్దిగా బియ్యం అనేది తీసుకోండి, ఎందుకంటే అక్షంతలకు కానీ మనం స్వామి దగ్గర ముందు కొద్దిగా బియ్యం వేసి పసుపు కుంకుమ పెడతాం కదా, దానికోసం ఒక కొద్దిగా బియ్యం అనేది తీసుకోండి. అలాగే వచ్చేసరికి మనకి బియ్యం పిండి అనమాట. బియ్యం పిండి అనేది మనం ప్రమిదలు చేస్తాం కదా, ఏడు ప్రమిదలు, దానికోసం బియ్యం పిండి అనేది కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. అందులో వచ్చేసరికి ఏంటి అంటే మనం ఆవు నెయ్యి అనేది వేసుకోవచ్చు, ఆవు నెయ్యి అన్నా వేసుకోవచ్చు, లేదా నువ్వుల నూనె అన్నా వేసుకోవచ్చు అనమాట. అది మన ఇష్టము, మీకు ఏది అందుబాటులో ఉంటే అదైతే తీసుకోండి.
నేనైతే ఈ ఆరు వారాలు ఆవు నెయ్యి వేసాను. మామూలుగా దీపాలలో మాత్రం నువ్వుల నూనె అనేది వేసాను. నేనైతే మామూలుగా ఒక నాలుగు వారాలు అయితే తులసిమాల వేసాను. తర్వాత అయితే నాకు ఆకు అనేది కుదరలేదు, అందుకోసం వచ్చి కొద్దిగా తీసుకొచ్చి స్వామి దగ్గర అయితే పెడుతున్నాను అనమాట. అలాగే మెయిన్ ఇంకోటి ఏంది అని అంటే నువ్వులు అనమాట. నువ్వుల లడ్డూలు అనేది ఖచ్చితంగా అయితే మనం చేసి పెట్టాలి శనివారం రోజు స్వామి దగ్గర. శనీశ్వరుడికి నువ్వుల లడ్డూలు అంటే చాలా ఇష్టం కాబట్టి నువ్వుల లడ్డూలు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. అలాగే నల్ల ద్రాక్ష ఉన్నా సరే ఎత్తుకొచ్చి పెట్టవచ్చు. అలాగే ఆకు ఒక్క, అలాగే ఏంటంటే వేలక్కాయ ప్యాకెట్ అనేది ఒకటి తీసుకోండి. ఎందుకంటే మనం కలసారాధన చేసేటప్పుడు దాంట్లో పచ్చకర్పూరం, తులసి దళం, అలాగే వేలక్కాయ ఒకటి వేసి మనం కలసారాధన చేయాలి కాబట్టి దానికోసం వేలక్కాయ అనేది ఒకటి తీసుకోండి. అలాగే వచ్చేసి దారం అనమాట. మనం కలసానికి కడతాం కదా, దారాన్ని పసుపుతో తడిపి దానికి తమలపాకు చుట్టూ కలసానికి అయితే కడతాం కాబట్టి దానికోసం కొద్దిగా దారం అనేది కూడా తీసుకోండి. అలాగే స్వామివారికి అభిషేకం చేయడానికి కొద్దిగా పాలు, పెరుగు, పంచదార, నెయ్యి, తేనె ఇవి కూడా అయితే తెచ్చిపెట్టుకోండి. వీటితో పాటు కొద్దిగా మంచినీళ్ళు. ఇకపోతే ప్రసాదాలు అనేది అది మన ఇష్టం అనమాట. మనం ఎన్ని రకాలు చేసి పెట్టుకోవాలి అనుకుంటే అన్ని రకాలు అయితే చేసి పెట్టుకోవచ్చు. అలాగే పళ్ళు కూడా మనకి ఏమేమి తెచ్చుకోవాలి అనుకుంటే అవైతే తెచ్చిపెట్టుకోవచ్చు. అంటే మన స్తోమతను బట్టి స్వామికి అయితే మనం నైవేద్యం చేసుకోవచ్చు. అలాగే కొంతమంది అడిగింది అంటే ఈ ఏడు శనివారాలు వ్రతం చేసేటప్పుడు ప్రతి వారం మనం ఏడు దీపాలు వెలిగించుకోవాలా అని అయితే కొంతమంది అడిగారు నన్ను. అది ఏడు వారాలు ఏడు దీపాలు వెలిగించుకుంటే మంచిదండి. లేదు అనుకుంటే కొంతమంది ఏం చేస్తారంటే మొదటి వారం వచ్చి ఒక దీపం, రెండో వారం వచ్చి రెండు దీపాలు, మూడో వారం వచ్చి మూడు దీపాలు, అలా అయితే ఒక్కొక్క వారం ఒక్కొక్కటి పెంచుకుంటూ వస్తారు. అది వాళ్ళ ఇష్టం. కానీ ఏంది అని అంటే ఏడు దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే దీపాల్లో ఎన్నేసి ఒత్తులు వేయాలి. ఒక్కొక్క దీపంలో వచ్చేసరికి ఏడేసి ఒత్తులు లెక్కనైతే వేయాలి. మనం ఏడు దీపాలు పెడతాం కాబట్టి ఒక్కొక్క దీపంలో ఏడేసి ఒత్తులు లెక్కనైతే లెక్కేసుకోండి. అలాగే ఆ సైడు ఈ సైడు పెద్ద దీపాలు పెడతాం కాబట్టి వాటిలో కూడా ఏడేసి ఒత్తులు లెక్కనైతే వేసుకొని దీపం అనేది వెలిగించుకోవాలి. అలాగే మనం దీపంలో నెయ్యి వేసినప్పుడు నెయ్యితో పాటు పచ్చకర్పూరం ఉంటుంది కదా, పచ్చకర్పూరం కూడా కొద్దిగా నలుపు అయితే వేయండి. సువాసన అనేది చాలా అంటే చాలా బాగా వస్తుందన్నమాట పచ్చకర్పూరం వేయడం వల్ల. అలాగే ఇంకొక డౌట్ ఏంది అని అంటే జాకెట్లు అనమాట. కలసంకి పెట్టిన జాకెటు, మనం కింద వేసిన జాకెటు వారం వారం మార్చాలా లేదా అని. అది మన ఇష్టం అండి. ఉండి వారం వారం మార్చుకున్నా మంచిదేను, లేదు అనుకుంటే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత తీసేసి నీట్గా వాష్ చేసుకొని ఆరిన తర్వాత తీసుకొచ్చి మళ్ళీ మనం దేవుడు అనేది పెట్టేసుకోవచ్చు. మళ్ళీ వారం వాటిని మనం వాడుకోవచ్చు అనమాట. అది మన ఇష్టం. ఇంకొక డౌట్ ఏంది అని అంటే ఈ వ్రతం ఎవరు చేయొచ్చు? ఈ వ్రతం ఎవరు చేయొచ్చు అని అంటే ఎవరైనా చేసుకోవచ్చు అండి.
ఈ వెంకటేశ్వర స్వామి వ్రతానికి వచ్చేసరికి ఫలానా వాళ్ళే చేయాలని రూల్ అనేది ఏం లేదండి. భార్య భర్తలు ఉంటే ఇద్దరు కలిసి చేసుకోవచ్చు. ఒకవేళ భర్తకు కుదరని సమయంలో భార్య మాత్రమే చేయొచ్చు. అలాగే భర్త లేని వారు ఉంటారు కదా, వాళ్ళైనా సరే ఈ వ్రతం అనేది చేసుకోవచ్చు అనమాట. మనం కలసం పెడతాం కదా, కలసంలో ఏమేమి వేస్తారు అనేది కొందరైతే అడిగారు. కలసంలో వచ్చేసరికి ఏం లేదండి, కొద్దిగా మనం వాటర్ అనేది తీసుకున్నాం. ఆ వాటర్లో వచ్చేసరికి కొద్దిగా అక్షింతలు, పసుపు, కుంకుమ, దాన్ని లోపల వచ్చేసరికి మామిడాకులు పెట్టేసి మనం కలసం అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఇంకొంతమంది అడిగింది ఏంటి అంటే, ఈ పూజ అయిపోయిన తర్వాత ప్రతి వారం మనం భోజనం అనేది పెట్టాలా ఖచ్చితంగా అనేది అడుగుతున్నారు. ప్రతి వారం మనకు కానీ కుదిరింది అంటే మన ఇంటికి వచ్చి ఎవరో ఒకరు భోజనం చేస్తారు అని అంటే ఖచ్చితంగా భోజనం పెడితే చాలా అంటే చాలా మంచిదండి. ఎవరైనా సరే భార్యాభర్తలు కానీ పిలిచి మన ఇంటికి భోజనానికి పిలిచాము అని అంటే వాళ్ళు సాక్షాత్తు విష్ణుమూర్తి లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్టు మనం అయితే అనుకోవాలి. వాళ్ళకైతే భోజనం పెట్టి ఆశీర్వాదం అనేది తీసుకోవాలి. కానీ వారం వారం మాకు కుదరలేదు అనుకునే వాళ్ళు ఏంది అని అంటే ఏడవ వారం మాత్రం ఖచ్చితంగా అనేది కొంతమందికి అయితే భోజనం అనేది పెట్టాలి. అలాగే ఇంకొక డౌట్ ఏంది అని అంటే, ఈ పూజ వచ్చేసరికి ఉదయం చేసుకోవాలా సాయంత్రం చేసుకోవాలా, ఇది పెద్ద డౌట్ అనమాట. కొంతమంది ఆడవాళ్ళకి ఏంది అని అంటే జాబ్ చేసే వాళ్ళకి ఉదయం పూట పూజ చేసుకోవాలంటే కొంచెం వీలు పడదనమాట. వాళ్ళు ఏంటంటే మేము సాయంత్రం చేసుకునేదానికి అవకాశం ఉంటుందని అయితే అడుగుతారు. సాయంత్రం పూట కూడా పూజ అనేది చేసుకోవచ్చు. కానీ ఏంది అని అంటే ఉదయం చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదనమాట. ఉదయాన్నే పూజ మొత్తం చేసుకొని మళ్ళీ సాయంత్రం ఏంది అని అంటే ఈ దీపాలన్నీ తీసేసి మళ్ళీ మనం స్వామివారికి ప్రసాదం అనేది చేసుకొని మళ్ళీ దీపం అనేది పెట్టుకుంటాం కాబట్టి ఉదయం పూట చేసుకుంటేనే బాగుంటుంది. సాయంత్రం అనేది ఒకేసారి దీపం పెట్టేసుకుంటాం కాబట్టి మళ్ళీ సాయంత్రం పూజ అనేది కుదరదు. వీలు పడితే ఉదయం చేసుకోండి, లేదు అనుకుంటే సాయంత్రం పూటే చేసుకోండి. స్వామివారికి అన్నీ అర్థమవుతాయి కదా, వీలు ఉంటుందా వీలుండదా అని అన్నీ స్వామివారే చూసుకుంటారు. మనం చదివే కథలో కూడా ఉంటుంది కదా, రాజు పెట్టిన బంగారు పూల స్థానంలో మట్టి పూలు ఎలా వచ్చాయి అనేది. స్వామివారికి మనం ఎంత భక్తితో చేస్తున్నాం అన్నదే ముఖ్యం. అలాగే మన శక్తికి మించి చేయకూడదు, అలాగే మన శక్తికి తక్కువగాను చేయకూడదు అనమాట. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఈ వీడియోలో కొన్ని డౌట్లకైతే సమాధానం చెప్పాను. నన్ను ఏంటంటే మా ఊళ్ళో అడిగిన కొన్ని డౌట్లు అయితే ఇవి, కొంతమంది వాళ్ళకైతే నేను సమాధానం చెప్పాను. అలాగే వీడియోలో ఎవరికైనా ఇంకా కొంచెం మందికి యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియోలో అయితే ఆ డౌట్లకైతే నేను సమాధానం చెప్పాను. ఇంకా ఎవరికైనా సరే ఏమైనా డౌట్లు ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి, తప్పకుండా అయితే రిప్లై ఇస్తానమాట. వీలైతే ప్రతి ఒక్కరూ ఈ ఏడు శనివారాల వ్రతం అనేది చేసుకునేదానికి ప్రయత్నించండి. ఎందుకనంటే ఆ ఏడు గంటల వాడి ఆశీర్వాదం మనకి చాలా చాలా ముఖ్యం అనమాట ఈ యుగంలో. మీకు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా అది ఎప్పుడూ తీరలేదు అనుకుంటే మనస్ఫూర్తిగా స్వామివారిని తలుచుకొని ఈ వ్రతం అనేది స్టార్ట్ చేయండి. ఈ వ్రతం పూర్తయ్యేసరికి రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. నమ్మకంతో ఒక్కసారి అయితే ప్రయత్నించండి.
ఇంకొక విషయం ఏంటి అంటే కలసం అనమాట. ఈ వ్రతంలో కలసం అనేది తప్పకుండా పెట్టుకోవాలా లేదా అనేది అయితే కొంతమంది అడుగుతున్నారు. అలా ఏం లేదండి. కొంతమందికి కలసం పెట్టుకునే ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి ఉండదనమాట. కలసం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఈ వ్రతం అనేది మనం చేసుకోవచ్చు. పూజ మొత్తం మామూలేనండి. ఇప్పుడు నేను కలసం పెట్టున్నాను, ఆ కలసం లేకుండా మామూలుగా మనం పూజ అనేది చేసేసుకోవచ్చు అనమాట. అంతేను, ఇంక అంతకుమించి అయితే ఏం లేదు. కలసం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఈ వెంకటేశ్వర స్వామి వ్రతం అనేది చేసుకోవచ్చు. ఫైనల్గా అయితే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. తర్వాత అయితే ఈ వీడియో తీశాను. ఎలా ఉందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులున్నా సరే నాకైతే తెలియజేయండి. ఆరో వారం అయితే చాలా సంతోషంగా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఏడో వారం ఏడో వారం వచ్చేసరికి ఏంటంటే కొంతమందికి మనం భోజనం అనేది కూడా పెట్టాలి. ఏడో వారం పూజ ఎలా జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సరే మరి అందరికీ ఓం నమో వెంకటేశాయ. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.